వీళ్ళ ఊరి దగ్గర ఉంది తిప్పుల వాగు. తిప్పుల వాగు నీళ్లు కలిపి అది బనకచర్ల దగ్గర ఎవరు చేసినారు? ఎనభై ఏడు ఎన్టీ రామారావు కాదు. మీరు ఉన్నారా? అవి లేకపోతే జల మనకు ఆధారం లేదక్క. జల అది లేకపోయింటే, నిప్పుల వాళ్ళు కలిసకపోయింటే అసలు మనకు కేసీ కెనాల్ కానీ మనకు కుందులు కానీ నీళ్లు ఉండేటివి కాదు. తెలుగు రిజర్వ్ అయిపోయేది. తెలుగు గంగ కొండపై నుంచి పోతా ఉంది. మరి ఇక్కడ మా పరిస్థితి ఏమి? అది రావడం మళ్ళీ రైతులంతా ఆయన ఉండారు, బయటనే ఉండారు కొంతమంది. లింగాపురం వాళ్ళు అడగండి, లింగాపురం కాడ నుంచి వెలుగోడు కాడ నుంచి మనకు ఇక్కడ మరి ఈర్నపాడు కడమలకాల వరకు జన రైతులంతా వచ్చినారు, నంద్యాల రైతులు సహా. వాళ్ళు ఎన్టీ రామారావు దగ్గర చెప్పించి, ఎవడు మోహన్ బాబు ఆయన ఒకడు ఇంజనీర్ ఉన్నాడు, ఆయన పేరు మర్చిపోయాను నేను, శివరామకృష్ణ హేరామకృష్ణ ఆయన పాపం సహాయం చేస్తే వీళ్ళు ఆయన సహకరించా. సహకరించిన తర్వాత నీళ్ళు వచ్చా. నీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాం. ఎవరు దీనికి కారణం? ఎన్టీ రామారావు గారు. దాని గేటు కంప్లీట్ చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మీరేం చేశారు? మీరేం చేశారు? ఇప్పుడు చెప్తాను, అక్కడ చెప్పే కదా, అంత కమిషన్ల కోసం, డబ్బు కోసం. ఏమైనా ఒక మంచి పని చేసినారా మీరు? ఒక్క మంచి పని చేసినారు? వెలుగోడు రిజర్వాయర్ లేకపోతే ఏమైనా ఉందా? మనకి తాగడానికి నీళ్ళు లేవే. పిల్లని చెట్టులు కాదని చెప్పినారు గతంలో గ్రామాల్లో. నేను చెప్పకూడదు, వాస్తవం లేదు. మళ్ళీ ఆ పరిస్థితి ఉండేది. మనకు ఏం చేయాలాడా? ఏముంది ఆడ? ఏ వట్టి పొలాలు ఐదు వందలు ఎకరా కొనే ఒకటి లేడు. నలభై ఐదు నుంచి నాకు తెలుసు కదా, నాకు తెలియదు, నాకు తెలియని కథ అనా? మరి ఆ రోజు అందరం సమైక్యంగా పనిచేసాము. ఈ రోజు కిందికి నీళ్ళు పోతున్నాయి. అవు ఇంకో బండి ఇది ఇంకోటి ఇది అక్క చెప్పింది, వాళ్ళది ఏదైనా గోరుకల్ గోరుకల్ రిజర్వాయర్ ఫస్ట్ అనౌన్స్ చేసింది ఆవిడ. రికార్డ్స్ చేయడం నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. నేను చెప్పినవన్నీ నా దగ్గర ఆల్బమ్ ఉంది. నా దగ్గర అన్ని ఆల్బమ్లు ఉన్నాయి. నేను తీసి ఇవ్వమంటే ఇస్తా. గోరుకల్ రిజర్వాయర్ అక్క మేము షుగర్ షాప్ స్పిన్నింగ్ మిల్ ఫౌండేషన్కి వచ్చినప్పుడు ఇదే టీం, సేమ్ నేను చెప్పిన టీమే ఎన్టీ రామారావు గారు వస్తే జిల్లాకు ఆంధ్ర స్పిన్నింగ్ మిల్కు ఫౌండేషన్ వేసినాము. ఫౌండేషన్ అప్పుడు అందరం అడిగినాం, సార్ ఇక్కడ గోల్కర్ రిజర్వాయర్ మీరు అఫీషియల్గా అనౌన్స్ చేయాలని. ఆయన కొంచెం వెనక అన్నారు ఎన్టీ రామారావు గారు. మేము సార్ ఏదో అడుక్కున్నాం సార్, రాయలసీమ ప్రాంతం ఈ కింది ప్రాంతం అంతా ఈ బనగానపల్లె పాణ్యం ఆ ప్రాంతాల కదా నీళ్లు లేవు, ఎట్లా చేస్తే చాలు సార్, అవుకు రిజర్వాయర్ నీళ్లు పోతే మనము పంటలకు నీళ్లు వస్తాయంటే అప్పుడు ఆయన అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారమ్మా. అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఆయనే కాకుండా పివి నరసింహారావు అప్పుడు కూడా కండిషన్ పెట్టడం జరిగింది. గోరుకల్ వారి నిర్మా నిర్మాణ మీరు నిర్మాణం చేర్చబడితే మేము మేము కంటెస్ట్ చేయకుండా మా తెలుగుదేశం పార్టీ నుంచి ప్రధానమంత్రికి మావాడు తెలుగువాడు కాబట్టి, తెలుగు బిడ్డ కాబట్టి మేము కంటెస్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఇది వాస్తవం కాదు, చరిత్ర ఉంది కదా. అది ఏమైంది ఈ రోజు అక్కడ చెప్తుంది కదా, ఏం కేటాయించినారు? ఇప్పుడు నీళ్ళు నిల్వ ఉన్నాయంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల నీళ్ళు అండర్ గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ ఎక్కువ కొన్ని గ్రామాల్లో ఓవర్ ఓవర్ఫ్లో అయిపోయింది, దాన్ని కూడా పట్టించుకోలే. కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి. ఇక ఇన్ని నుంచి అవుకు అవుకు నుంచి మళ్ళీ జీడిపల్లి అయితే ఇప్పుడు మనకు గండికోట నీళ్ళు పోతున్నాయి, మలవరం నీళ్ళు పోతా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ నిల్వ చేసుకున్నాము? కుందూరు నుంచి తీసుకుపోతే మనకు నీళ్ళంతా బ్రహ్మసాగర్ ఫుల్గా ఉన్నాయి.
నెల్లూరు జిల్లాలో అయితే బ్రహ్మసాగరు, ఇంకా సోమశిల, కండలేరు ఫుల్గా ఉండే తమ్ముడు. ఎక్కడి నుంచి వచ్చినాయి నీళ్ళు? ఈ నుంచే కదా, మన దగ్గర నుంచి కుందు నుంచి అయిపోయింది కదా. విప్లవాకు నిప్లవాకు నుంచి తీసుకొని పాపాగ్ని పాపాగ్ని పడి మళ్ళీ మీకు తీసుకుపోయి పెన్నాలు పోతా ఉండే. కాబట్టి ఇవన్నీ చేసిన మోడరేషన్ చేసిన వాడు ఎవడు? దీనికి విధాత ఎవరు? చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు వారు లేని ప్రాజెక్టే లేవు. దాని చరిత్ర తెలిసిన ఉన్నారు. మీరు ఎవరున్నారా? ఎవరు పోయినారైనా?